వికాస తరంగిణి కార్యకర్తల సమన్వయ సమావేశం సందర్భంగా శ్రీ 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 త్రిదండి దేవనాథ జీయర్ స్వామి వారు శ్రీ జగన్నాథ స్వామి దేవాలయానికి విచ్చేసి కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి భక్తులకు తిరుప్పావై సందర్భంగా ప్రవచనం చేసి మంగళ శాసనాలు చేశారు. తదనంతరం ఆలయ ప్రధాన అర్చకులు దామర మోహనాచార్యులు ఇంటికి ఆపై వికాస తరంగిణి పిఆర్ఓ కట్ల మహాలక్ష్మి శ్రీనివాసాచార్యుల ఇంటికి విచ్చేసి భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, పవిత్రమైనటువంటి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేటువంటి కాలంలో మనమంతా ఉన్నాం. మనందరికీ తెలుసు, కాలగణనంలో సూర్యుడు ఏ రాశిలోకి చేరి ఉంటే ఆ మాసానికి ఆ రాశి పేరు ఏర్పడుతుంది. ఇప్పుడు సూర్యుడు 16 రాత్రి ధను సంక్రమణం చేయడం చేత ధను రాశిలోకి ప్రవేశించడం చేత ఒక నెల రోజులు, ఒక మాసపు రోజులు ధనుర్మాసముగా ఈ మాసాన్ని వ్యవహరిస్తాం. అలాగే చంద్రుడు పూర్ణిమ నాడు ఏ నక్షత్రంతో తాను కూడి ఉంటాడో ఆ నక్షత్రపు మాసము ఆ మాసముగా మా నామంగా ఏర్పడుతుంది. చంద్రుడు పూర్ణిమ నాడు ఈ నెల మృగశీర్ష నక్షత్రంతో తాను చేరి ఉంటాడు కనుక ఈ మాసానికి చాంద్రమానం ప్రకారం మార్గశీర్ష మాసము అని పేరు, సౌరమానం ప్రకారం ధనుర్మాసం అని పేరు. కనుక ఈ మాసంలో అమ్మ ఈ వ్రతాన్ని ఆచరించింది. కల్పాదౌ హరిణా స్వయం జనహితం దృష్టేన సర్వాత్మన ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీధన్వి నవ్యేపురే జాతాం వైదిక విష్ణు చిత్తతనయాం గోదాం ఉదారా. అంతర్యామిగా భగవంతుడు కలిగిన వారే తప్ప వాళ్ళకంటూ మనకంటూ ప్రత్యేకమైనటువంటి ఒక ఉనికి ఏమన్నా ఉందా? ఆయన లోపల ఉంటే మనం ఉంటాం, ఆయన లేకపోతే మనము లేము. ఆయన లేకుండా మనం ఎప్పుడూ ఉండం కనుక ఆయనతో ఆయన సంబంధం చేతనే మనకు ఉనికి ఏర్పడినట్టుగా బ్రహ్మరుద్రాదులకు కూడా భగవంతుడైనటువంటి నారాయణుడి యొక్క ఆ సంబంధము లోపల తానుండి నియమించడం వల్లనే వాళ్ళకు కూడా ఉనికి ఏర్పడుతుంది. బ్రహ్మ సృష్టి చేసినా లోపల భగవంతుడు నారాయణుడు ఉంటాడు. శివుడు లయం చేసినా లోపల భగవంతుడు.
మహాభాగ్యము మహావిష్ణు తేజమే మా గురుదైవమై ఉండే.
మహావిష్ణు తేజమే మా గురుదైవమై ఉండే. ఆహా ఏమి మహాభాగ్యము, ఇలలో మాది, ఆహా ఏమి మహాభాగ్యము. ఎన్నో కీర్తనలు ఆచార్యులు అవతరించినావు ఆదిశేషునంశగా, ఇలలో అవతరించినావు ఆదిశేషునంశగా, భువిలో ఎందరెందరినో బ్రోవగా, ప్రేమ స్వరూపమ రామానుజావతారమ, ప్రేమ స్వరూపమ రామానుజావతారమా. ఇంతెంత సుకృతమో ఏ జన్మ ఫలమో, చెంతకేగి తిరుమంత్రమొసగినారయా. అద్భుతమగు హస్తాక్షరి అందించిన సద్గురువా మీ చరణమే మాకు శరణ్యం. అవతరించినారు ఆదిశేషునంశగా, భువిలో ఎందరెందరినో బ్రోవగా, ప్రేమ స్వరూపమ రామానుజావతారమ, ప్రేమ స్వరూపమ రామానుజావతారమ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
మా సంకల్పం నెరవేరుతుందా లేదా సంకల్పం?
జై శ్రీమన్నారాయణ.
కీర్తనలు కూడా ఆచార్య కీర్తనలు, రామానుజ కీర్తనలు చాలా ఆచార్యుల అనుగ్రహం రాయడం జరిగింది. అది ఆశ్రమంలో అప్పచెప్పాలనుకుంటున్నా.
జై శ్రీమన్నారాయణ.
ఇది ఇంతకు మీరు విన్నారు కదా. జయ జయ గురుదేవా, జయ గురుదేవా, జయ హో శ్రీరామానుజ దేవా. అది చాలా చక్కటి కీర్తన రామానుజ మీద
అవన్నీ రాస్తూ చిన్న పుస్తకంగా ప్రింట్ చేయాలి.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు తీసుకో. తీసుకున్న వాళ్ళు నన్ను ఉంటుంది.
ముఠకు దూరం నుంచి స్వామి
తీసుకున్నారా?
తీసుకున్నాను. కొంచెం లైన్
వచ్చిన వాళ్ళందరితో ఒక అందరికి వచ్చినందుకు గ్రూప్ ఫోటో దిగిస్తారండి స్వామి.
తీసుకున్నావా?
అందరూ.